హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, గ్రాండెడ్ Murrah jathi buffalo అంటండి. ఫస్ట్ లాక్టేషన్ buffaloగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఇది డెలివరీ అవి సెవెన్ డేస్ అవుతుందంటండి. దీని కాఫ్ వచ్చేసి ఫీమేల్ కాఫ్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి డైలీ పన్నెండు లీటర్లుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. గేదైతే మీరు వీడియోలో చూసుకోవచ్చు buffalo, దాని రంగు అట్టర్ క్వాలిటీ గట్రా చూసుకోండి. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి తొంభై రెండు వేల రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. కాస్ట్ వివరాలకు వచ్చేసరికి తొంభై రెండు వేలు అంటండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, డిస్కౌంట్ ఉందంట. ఇక దీని యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks friends. జై హింద్.